మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
ఎన్నికలొస్తే ఆ నాయకులు ప్రత్యక్షమవుతారు. శంకర్రావును ఎమ్మెల్యేగా గెలిపించింది మేమే, మల్కాజ్గిరి ఎంపీగా రేవంత్ రెడ్డిని గెలిపించింది మేమే అంటూ చెప్తుంటారు. ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థులు గెలిస్తే తమ కృషి ఫలితంగానే గెలిచారని, ఓడితే తాము చెప్పింది వినకపోవడంతో ఓడిపోయారని చెప్తుంటారు. అంతటి అనుభవజ్ఞులైన కాంగ్రెస్ నేతలను శ్రీ గణేష్ ఎందుకు పక్కన పెట్టారు? కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్ కాంగ్రెస్ సీనియర్ నేతల మధ్య సయోధ్య కుదరడం లేదా? కంటోన్మెంట్ ఇన్ఛార్జిగా వచ్చిన నాయకులు వారిని ఒక్కతాటిపైకి తీసుకొస్తారా? సీనియర్లకు శ్రీ గణేష్ దూరం. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో. సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీలో ఆసక్తికరమైన పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. బీజేపీ నుండి కాంగ్రెస్ పార్టీలో చేరిన శ్రీ గణేష్ కు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పెద్దపీట వేసి కంటోన్మెంట్ కాంగ్రెస్ అభ్యర్థిగా శ్రీ గణేష్ ను రంగంలోకి దిగిపారు. పార్టీలో చేరిన శ్రీ గణేష్ కాంగ్రెస్ నాయకులతో కలిసి పలు కార్యక్రమాల్లో పాల్గొంటూ వస్తున్నారు. కంటోన్మెంట్ లో పలువురు నాయకులు సంవత్సరాలుగా ఒకే పార్టీలో కొనసాగుతున్న వారు ఉన్నారు. ఎన్నో ఎన్నికలను చూసిన వారు సైతం ఉన్నారు. కంటోన్మెంట్ ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం కావడంతో ఇతర ప్రాంతాల నుంచి కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులుగా వచ్చిన వారికి కాంగ్రెస్ సీనియర్ నాయకులు సలహాలు సూచనలు అందిస్తూ ఎన్నిక వ్యవహారాలను చూసుకుంటూ వచ్చారు. 2004లో జరిగిన ఎన్నికల్లో శంకర్రావు గెలుపొందడంతో తమ కృషితోనే శంకర్రావును గెలిపించామంటూ కొందరు సీనియర్లు గర్వంగా చెప్పుకుంటూ వచ్చారు. 2019 ఎంపీ ఎన్నికల్లో ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మల్కాజ్గిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బరిలోకి దిగారు. ఆయన విజయానికి కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పనిచేశారు. గెలిచిన అభ్యర్థుల చరిత్రను తెలియజేస్తూ తమ కృషి వల్లనే గెలిచారంటూ ఒకటికి పదిసార్లు చెప్పుకుంటుండేవారు. ఓటమికి గురైన కాంగ్రెస్ అభ్యర్థుల గురించి ప్రస్తావన తీసుకువచ్చేవారు కాదు. కంటోన్మెంట్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా శ్రీ గణేష్ కు అవకాశం దక్కడంతో మొదట సీనియర్లంతా శ్రీ గణేష్ వెంట నడిచారు. నాడు శంకర్రావు, రేవంత్ రెడ్డిల గెలుపుకు తామెంతో కష్టపడ్డామని చెబుతూ ఎన్నికల్లో అనుసరించాల్సిన వ్యూహాలను రచించారు. ఎన్నికల బాధ్యతలను తమకు అప్పగిస్తే గెలిపించుకుని తీరుతామంటూ భరోసా కల్పించారు. అయితే శ్రీ గణేష్ తీరు సీనియర్లకు మింగుడు పడడం లేదు. రెండు ఎన్నికలను ప్రత్యక్షంగా చూసిన శ్రీ గణేష్ ప్రతి విషయాన్ని అంచనా వేస్తూ ముందుకు సాగుతున్నారు. ఎవరి బలం ఏమిటి, ఎన్నికల్లో ఎవరి సామర్థ్యం ఏమిటి అనే దానిపై అంచనాలు వేసుకుంటూ వచ్చారు. బీఆర్ఎస్ ను దెబ్బతీయాలనే ముఖ్యమైన నాయకులను పార్టీలో చేర్చుకోవడం ఒకటే మార్గమని భావించిన శ్రీ గణేష్ అసంతృప్తితో ఉన్న బీఆర్ఎస్ నాయకులను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకొని తన బలాన్ని బలగాన్ని పెంచుకుంటూ వచ్చారు. తమకంటూ ప్రత్యేక కాడర్ను శ్రీ గణేష్ సమకూర్చుకోగలిగారు. వలసలు పెరగడంతో కాంగ్రెస్ సీనియర్ల మధ్య అలకలు సైతం పెరిగాయి. ఇతర పార్టీల నుంచి వస్తున్న నాయకులను ప్రాధాన్యత ఇస్తున్నారని, పార్టీ కొరకు పనిచేస్తున్న తమలాంటి అనుభవజ్ఞులైన నాయకులను విస్మరిస్తున్నారంటూ సీనియర్లు శ్రీ గణేష్ పై తిరుగుబాటుకు సిద్ధమయ్యారు. ఇప్పటికీ పార్టీ అగ్రనాయకులకు శ్రీ గణేష్ వ్యవహారంపై ఫిర్యాదు చేశారు. అయితే సీనియర్ల ఫిర్యాదులను శ్రీ గణేష్ ఏమాత్రం పట్టించుకోకుండా పార్టీ పెద్దల సలహాలు సూచనలతో తన పని తాను చేసుకుంటూ వెళ్లారు. కంటోన్మెంట్ లో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుల్లో ఉన్న అసంతృప్తిని తొలగించేలా ఎన్నికల ఇన్ఛార్జీలు రంగంలోకి దిగారు. కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్ గెలిపే ప్రధాన ఎజెండాగా పార్టీ శ్రేణులు పనిచేసేలా ఇన్ఛార్జీలు దిశానిర్దేశం చేస్తున్నారు. సీనియర్ నాయకులు రఘునాథ్ గౌడ్, పిడమర్తి రవి, లక్ష్మణ్ గౌడ్లతో పాటు మాజీ ఎమ్మెల్సీ రాజేశ్వరరావులు కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ఇన్ఛార్జీలుగా వచ్చారు. అసంతృప్తితో ఉన్న ఒక్కొక్కరిని పిలిపించుకొని అసంతృప్తికి గల కారణాలను అడిగి తెలుసుకుంటూ వారిని బుజ్జగించే పనిలో ఇన్ఛార్జీలు నిమగ్నమయ్యారు. వార్డుల వారీగా జోరుగా ఇంటింటికి కాంగ్రెస్ తో ఎన్నికల ప్రచారాలను నిర్వహించే బాధ్యతలను వారికి అప్పగిస్తున్నట్లు సమాచారం. ఇక ఇళ్లను వదిలి రోడ్లపై ప్రచారాల్లో సీనియర్లు సైతం ఎన్నికల ప్రచారంలో శ్రీ గణేష్ ఎన్నికల బరిలో నిలిచి ఆటుపోట్లు ఎదుర్కొంటూ ఓటములకు గురైన అనుభవం, ఏ నాయకుడు ఎలా పనిచేస్తారో పూర్తిగా అవగాహనకు వచ్చిన శ్రీ గణేష్ తన గెలుపుకు కావలసిన మార్గాలపైనే ఆధారపడ్డారు. కంటోన్మెంట్ లో పరిస్థితులు చక్కదిద్దేలా ఇన్ఛార్జీలు సైతం అరంగేట్రం చేసి సీనియర్ జూనియర్ అనే తేడా లేకుండా అందరూ కలిసికట్టుగా ఎన్నికల ప్రచారంలో నిలవడమే లక్ష్యంగా పనిచేసేందుకు కాంగ్రెస్ సైన్యాన్ని సిద్ధం చేస్తున్నారు. ఇప్పటికైనా పంతాలు వీడి కలిసికట్టుగా కాంగ్రెస్ అభ్యర్థి విజయానికి కృషి చేస్తారా లేక గ్రూపు రాజకీయాలతో ముందుకు సాగుతారా వేచి చూడాలి. ఇంతవరకు చేసిన వర్క్ ఏమిటి? రేపు ఆచరించబోయే స్కెచ్ ఏమిటి? కథన రంగంలో ఉన్నవారు ఎంతమంది, ఎంతమంది ఓటర్లను మనం రీచ్ కాగలిగాం? విజయం అందుకోవడానికి దూరం ఎంత? ప్రత్యర్థులు ఏం చేస్తున్నారు? పక్కా ప్లాన్, పక్కా ప్రణాళిక వారి ఆచరించే వ్యూహమైతే గెస్ట్ రోల్లో అభ్యర్థికి రోల్ ముగ్గురు నాయకులు. గులాబీ నేతలు తిప్పుతున్న చక్రం ప్రతిపక్ష పార్టీ అభ్యర్థులను హడలెత్తించినంత పనిచేస్తున్నాయి. ఊహకందని ఆలోచన, అందుకోలేనంత పరుగులు, కండ్లు మూసి తెరిచేలాగా గమ్యాన్ని చేరేందుకు ఆమడ దూరమే అన్నంత రకంగా ప్లానింగ్, వారికి ఉన్న బలం బలగం మిగతా పార్టీలకు లేకపోగా వార్డుల వారీగా వారికున్న గులాబీ సైన్యానికి వారు అందిస్తున్న దిశ నిర్దేశాలు ప్రతి ఓటరు చేరే విధంగా సాగుతున్నాయి. రోజువారీగా అప్డేట్ కి ఓమారు భేటీలు జరిగింది ఎంత, జరగాల్సిన పూర్తి సమాచారంతో వారు అదరగొడుతుండగా పనికి తగ్గ ఫలితం వస్తుందన్న ధీమాను గులాబీ సైన్యంలో నింపి ప్లాన్ ఏ, ప్లాన్ బి అంటూ బోర్డు మాజీలను పరుగులు పెట్టిస్తూ బలమైన నాయకత్వాన్ని ముందుంచి కనుచూపు మేరలో కనిపిస్తుంది మా విజయం అన్న రీతిలో కంటోన్మెంట్ గులాబీ రథసారథులు ముందుకు నడిపించేస్తున్నారు. కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో గెలుపు కోసం బీఆర్ఎస్ పార్టీ చేస్తున్న స్కెచ్ మామూలుగా లేదు. గతనాడు లాస్య అభ్యర్థిగా ఉన్న సమయంలో 5 ఇన్ఛార్జీలు రంగంలోకి దిగగా ఆనాడు అవసరం ఉన్న సమయంలో మినహా మిగతా సమయంలో దారి చూపి ముందుకు నడిపించేవారు. అభ్యర్థి చుట్టూ ఎన్ని ఇబ్బందులున్నా అవి అన్ని అభ్యర్థి చూసుకోవాల్సిన పరిస్థితి కాగా ఇప్పుడు మాత్రం పక్కా ప్రణాళికలతో అభ్యర్థి గెస్ట్ రోల్ గా మార్చి పక్కా స్కెచ్ తో వ్యూహంతో ముందుకు సాగుతున్నారు. పార్టీ పెద్దలు అందించిన బాధ్యతతో విజయపథంలో నడిపించే నాయకుడిగా ఓ నేత గతనాటి అనుభవంతో చక్రం తిప్పగల మరో నేత అన్ని తామే నడిపిస్తుండగా గులాబీల మాజీల బాస్ ఉన్న నేత ఇక వారందరినీ సమిష్టిగా వ్యూహాన్ని ఆచరించేలా నడిపిస్తున్నారు. గతనాటిలా కమ్యూనికేషన్ గ్యాప్ లేకుండా అంతా ఒకచోటు నుంచే అంటూ సాగుతుండగా రోజువారీగా సమావేశాలతో, రోజువారీ అప్డేట్స్ తో నేతల్లో కొత్త జోష్తో పరుగులు తీస్తున్నారు. కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో నివేదితా సాయన్న గెలిపే లక్ష్యంగా నిత్యం గ్రౌండ్ వర్కును బీఆర్ఎస్ దళపతులు కొనసాగిస్తున్నారు. గతనాటి వ్యూహాలకు మరింతగా మెరుగులు దిద్ది ఉప ఎన్నికల ఇన్ఛార్జిగా రావుల శ్రీధర్ రెడ్డి నేతృత్వంలో ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి అధ్యక్షతన పక్కా ప్రణాళికలతో ముందుకు సాగుతున్నారు. సాదాసీదగా ఇద్దరు నేతలు కనిపిస్తున్నప్పటికీ వారు రోజువారీగా సమావేశంలో అడిగే ప్రశ్నలకు నేతలు తమ రాసుకున్న పుస్తకాలను తిరిగేస్తున్న పరిస్థితి. రోజువారీగా జరిగిన గ్రౌండ్ వర్క్ ఏమిటి, ప్రచారంలో పాల్గొన్న వారు ఎంతమంది, పార్టీ కోసం అభ్యర్థి గెలుపు కోసం కష్టపడుతున్న వారు ఎంతమంది అంటూ పూర్తి వివరాలు సేకరించడంతో పాటు మాజీల బాస్గా ఉన్న బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేష్ రెడ్డి వారందించిన వ్యూహంతో బోర్డు మాజీ సభ్యులతో పాటు ముఖ్య నేతలను రంగంలోకి దింపుతున్నారు. పార్టీని వీడుతున్న నేతల బలం బలగం తెలుసుకోవడంతో పాటు అంతటి స్థాయికి తగ్గ నేతలను తయారు చేసే సత్తా తమకుందని బలంగా నమ్ముతుండగా వారిని మించిన నేతలతో టచ్ లో ఉంటూ గెలిపే లక్ష్యంగా పావులు కదుపుతున్నారు. కొంచెం కూడా వారి ప్లాన్ లో మార్పు రాకుండా తాము చెప్పిన వరకు చేస్తే చాలంటూ వార్డుల వారీగా నేతలకు దిశానిర్దేశం చేయడంతో పాటు వారిచ్చిన టాస్క్ ఎంతవరకు పూర్తయింది రోజువారీగా అప్డేట్లను సేకరిస్తున్నారు. పర్యటనలు, ప్రచారాల్లో అభ్యర్థి నివేదితకు తగిన గుర్తింపు దక్కేలా ఎలా వ్యవహరించాలన్న విషయాలను ముందుకు తెలియజేయడంతో పాటు మీడియాకు సందేశం అందించే సమయంలోనూ తప్పులు దొరలకుండా, ప్రత్యర్థి పార్టీల మాట ఎత్తకుండా ఎలా మాట్లాడాలన్న సందేశాన్ని అందించి సిద్ధం చేస్తుండటంతో పాటు ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో తమ అనుభవంతో పూర్తిగా గైడ్ చేస్తుండగా విజయం కాదు మన టార్గెట్ కేవలం మెజార్టీ. అందుకు గులాబీ సైన్యాన్ని కంటోన్మెంట్ గులాబీ రథసారథులు ముందుకు నడిపించేస్తున్నారు. నాడు ఐదుగురు కష్టపడి విజయాన్ని అందించగా నేడు ఇద్దరికి ఒకరు తోడై కంటోన్మెంట్ గులాబీ పార్టీకి ఫుల్ క్రేజ్. సాయన్న సానుభూతితో పాటు ఓటు బ్యాంకు తమకు పదిలంగా ఉందని బలంగా ప్రజల్లోకి తీసుకెళ్తుండగా మర్రి రాజశేఖర రెడ్డి కార్యాలయం అడ్డాగా రావుల శ్రీధర్ రెడ్డి, మర్రి రాజశేఖర రెడ్డి సారథ్యంలో గెలుపు కోసం రోజువారీగా వ్యూహాలు సిద్ధమవుతుండగా ఆచరణలో జేఎంఆర్, ఆలోచనలో మాజీలు, ప్రజల్లో ముఖ్య నేతలు పక్కా ప్లాన్తో ముందుకు సాగుతుండగా మరి ప్రజానికం వారి కష్టానికి తగ్గ ఫలితం ఎలా ఇవ్వబోతున్నారో వేచి చూడాలి. కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో నామినేషన్ల విడ్రా నేటితో ముగిసింది. మొత్తంగా 50 నామినేషన్లను 23 మంది అభ్యర్థులు దాఖలు చేయగా పరిశీలనలో 8 నామినేషన్లు రిజెక్ట్ జరిగాయి. అనంతరం ఈ రోజు విడ్రాలకు చివరి రోజు కావడంతో ఇండిపెండెంట్ అభ్యర్థులుగా నామినేషన్ దాఖలు చేసిన పలువురు తమ నామినేషన్లు విడ్రా చేసుకున్నారు. సర్వే సత్యనారాయణ, రేకల సైజులు, పొన్నాల రాజేందర్, నర్సింగ్రావు, బండారి రాజేష్, జాజుల భాస్కర్ తో కలిపి 6 తమ నామినేషన్లను విడ్రా చేసుకున్నారు.
తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు కృషి చేసింది నేను, ఎస్సీ వర్గీకరణకు కీలకం కాబోతుంది నేను, పేదోళ్ల బాధలు తెలిసిన నేతను నేను, పార్టీ కోసం పనిచేసే నాయకుణ్ణి నేను. అలాంటి సర్వే సత్యనారాయణ అనబడే నేను అమ్మ మాటను జవదాటను, పార్టీకి వ్యతిరేకంగా పనిచేయను. కేవలం మాకు జరుగుతున్న అన్యాయాన్ని తెలియజెప్పడం కోసం మాత్రమే నామినేషన్ వేశాను. పార్టీ పెద్దలు మాట్లాడారు, అధిష్టాన పెద్దలు చర్చించారు, అభ్యర్థులు వద్దంటూ కోరుతున్నారు. పార్టీ కోసం, పార్టీ భవిష్యత్తు కోసం పెద్ద మాటతో ఇక నామినేషన్ టెన్షన్ కి స్వస్తి పలుకుతున్నాను. నేడు ఎన్నికల బరి నుంచి పూర్తిగా తప్పుకుంటున్నాను. తప్పుకొని సైలెంట్ గా ఉండడం కాదు, ఇక నా బలం బలగం ఏమిటో సుడిగాలి పర్యటనతో ప్రచారంలో పాల్గొని అభ్యర్థులను గెలిపిస్తానంటూ మాజీ కేంద్ర మంత్రి సర్వే సత్యనారాయణ స్పష్టం చేశారు.
నాకేదో పదవి రాలేదని నేను వేసింది కాదు.
साहब हिंदी में बोलिए।
కాబట్టి ఇప్పుడు విరమించుకున్న కాంగ్రెస్ పార్టీని గెలిపిద్దాం, మల్కాజ్గిరి పార్లమెంట్లో భారీ మెజారిటీతో గెలవాలి. సరే
సీనియర్ నేతలకు తగ్గుతున్న ప్రాధాన్యత, మాదిగ కులానికి జరుగుతున్న అన్యాయాన్ని తెలియజెప్పుతూ అధిష్టాన పెద్దల వరకు తమ గొంతుక తెలియజేయాలన్న ఉద్దేశంతో నామినేషన్ దాఖలు చేసిన మల్కాజ్గిరి మాజీ ఎంపీ, కంటోన్మెంట్ ఉప ఎన్నికల బరిలో కాంగ్రెస్ రెబల్ గా సిద్ధమైన సర్వే సత్యనారాయణ ఇక అధిష్టాన పెద్దలతో పాటు రాష్ట్ర నాయకత్వం, అభ్యర్థుల విజ్ఞప్తితో వెనక్కి తగ్గారు. ధైర్యంగా రెబల్ అభ్యర్థిగా నామినేషన్ దాఖలు చేయగా గతనాడు కూడా రెబల్ గా బరిలోకి దిగి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఓటమికి కారణమైన సంఘటనలు ఉండడంతో పాటు బలమైన నేత బరిలో ఉంటే గెలుపు అసంభవాన్ని గమనించిన పార్టీ పెద్దలు ఇక శాంతి మంత్రాన్ని ప్రయోగించారు. సీనియర్ నాయకుడిగా, అనుభవజ్ఞ నేతగా, తెలంగాణ రాష్ట్ర సహకారంలో ముఖ్య నాయకుడిగా ఉన్న ఆయన సేవలు గుర్తుకు చేసుకుని బరిలోంచి తప్పుకోవాలని, ఆయన నామినేషన్ వేయడం వెనుకున్న ఆంతర్యం తమకు తెలుసని, బాధ్యత తమదని తెలియజేయడంతో ఇక సర్వే సత్యనారాయణ శాంతించారు. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖార్గే ఆదేశాలతో, రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపదాస్ మున్షి సంప్రదింపులతో, ఎంపీ అభ్యర్థి పట్నం సునీతా మహేందర్ రెడ్డి విజ్ఞప్తితో ఇక తాను బరిలో నిలవడం లేదంటూ ప్రకటించారు. వారి సంప్రదింపులతో పాటు తమ పోరాటం పార్టీ పైన కాదని వారికి తెలియజెప్పానని, అభ్యర్థులను ఓడించడం తన ఆలోచన కాదని, అందుకే రెండు చోట్ల నామినేషన్ విడ్రా చేసుకున్నట్లు సర్వే సత్యనారాయణ ప్రకటించారు.
కలుపుకోవాలి. మాదిగలకు అన్యాయం జరిగిన మాట ఒకటైతే మిగతా వర్గాలకు కూడా అన్యాయం జరుగుతూనే ఉన్నది కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ బ్యాక్వర్డ్ క్లాసెస్కు సీట్లు తక్కువ ఇచ్చింది. ఇది ఎందుకు జరుగుతుంది? ఇవంతా జాప్యము సోనియా గాంధీ గారికి తెలుస్తుందా? రాహుల్ గాంధీ గారికి తెలుస్తుందా? ప్రియాంక గాంధీ గారికి తెలుస్తుందా? వాళ్ళకి తెలియకుండానే ఇక్కడ ఉన్న నలుగురో ఎవరో డిసైడ్ చేసి పంపిస్తున్నారా? పార్టీని కాపాడదామన్నా, పార్టీని నాశనం చేద్దామన్నా ఎందుకు చేస్తున్నారు? దీన్ని సవరించుకుందాం మనము అని ఒక నిరసన తెలియజేయాలన్న ఉద్దేశంతోనే మాత్రం నేను అట్లా నామినేషన్ వేయడం జరిగింది. అంతేగాని.
అధిష్టాన పెద్దల సూచనతో ఇక తన పనితనం ఎలా ఉంటుందో చూపెడతానంటూ సర్వే సత్యనారాయణ తెలియజేశారు. ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థుల గెలుపు కోసం తన అనుభవం అంతా రంగరించి ఇక నియోజకవర్గంలో సుడిగాలి పర్యటనతో ప్రచారం చేయడం జరుగుతుందని, బీజేపీ పార్టీ ఎస్సీ వర్గీకరణ పేరుతో మాదిగలను మోసం చేస్తుందని, కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎస్సీ వర్గీకరణ కూడా తానే దగ్గరుండి జరిపిస్తానని, తెలంగాణ ఇప్పించిన తనకు అది కూడా చేయడం సాధ్యమేనని, కాంగ్రెస్ పార్టీకి ఎస్సీ వర్గీకరణ కట్టుబడి ఉందని సర్వే సత్యనారాయణ స్పష్టం చేశారు. మీడియా సమావేశంలో అల్లాడి గౌరీశంకర్ తో పాటు పలువురు సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
నేను మొత్తం ఉధృతంగా ప్రచారం చేస్తా. సుడిగాలి పర్యటన నాకు ఉంటుంది. ప్రజలు ఎదురు చూస్తున్నారు సర్వే సత్యనారాయణ గారు ఏం మెసేజ్ ఇస్తారు అని. నేను ఇంకా బస్తీ బస్తీకి, ఇంటింటికి, గల్లీ గల్లీకి తిరగడం అనేది జరుగుతుంది. ఇద్దరిని కూడా గెలిపించి సోనియా గాంధీ గారికి, ముఖ్యమంత్రికి రేవంత్ రెడ్డి గారికి బహుమానంగా పంపిస్తాను.
పార్టీ పెద్దల చర్యలు ఫలించగా గతనాటి పరిస్థితులు లేకుండా సర్వే అడ్డు తొలగిపోవడంతో అభ్యర్థుల టెన్షన్ తీరిపోగా అమ్మ మాట జవదాటేది లేదు, పార్టీని వ్యతిరేకించే వెళ్లేది లేదు. పార్టీ సూచనలు, అమ్మ ఆశీర్వాదంతో ఇక భవిష్యత్తులో మంచి అవకాశాలు వస్తాయంటూ సర్వే పరుగులు తీయడానికి సిద్ధం కాగా మరి పార్టీ పెద్దలకు ఆయనకు తగ్గ స్థానం ఏ విధంగా కల్పిస్తారో వేచి చూడాలి. బీజేపీ ప్రచారాల రథాలు రోడ్డెక్కాయి. కూటమి సభ్యులు అండగా నిలిచారు. ఇక ఎన్నికల ప్రచారంలో దూసుకుపోవడమే లక్ష్యంగా బీజేపీ అభ్యర్థి ప్రణాళికలను సిద్ధం చేసుకున్నారు. ఎన్నికల ప్రచారంలో స్పీడ్ పెంచి ప్రజలకు చేరువ కావడంతో లక్ష్యంగా టిఎన్ వంశతిలక్ పార్టీ శ్రేణులతో మమేకమవుతున్నారు. రోజువారీ ప్రచారాలతో మరింత స్పీడ్గా కంటోన్మెంట్ ప్రజలకు చేరువై బీజేపీ జెండా ఎగురవేయడమే లక్ష్యంగా అడుగులు వేస్తున్నారు.
భారతీయ జనతా పార్టీ గెలుపు ఖాయమైంది. మెజారిటీ కూడా అత్యధికంగా పెరగబోయే సందర్భం కాబట్టి.
సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గ ఉప ఎన్నిక బీజేపీ అభ్యర్థి టిఎన్ వంశతిలక్ ఎన్నికల ప్రచారంలో వేగం పెంచారు. ప్రతిరోజు ఉదయం సాయంత్రం ఎన్నికల ప్రచారాన్ని జోరుగా నిర్వహించి నియోజకవర్గ ప్రజలకు చేరువవ్వడమే లక్ష్యంగా పెట్టుకున్నారు. ఎన్నికల ప్రచార రథాలను సైతం సిద్ధం చేస్తున్నారు. రోడ్డుపై ఎన్నికల ప్రచార రథాలు గిరగిరా తిరగనున్నాయి. మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి ఈటల రాజేందర్, కంటోన్మెంట్ అసెంబ్లీ అభ్యర్థి టిఎన్ వంశతిలక్ లో కమలం గుర్తుకే మీ ఓటు అంటూ జోరైన ప్రచారాన్ని ఏర్పాట్లు పూర్తి చేసుకున్నారు. ఆంధ్రప్రదేశ్లో బీజేపీతో టీడీపీ పొత్తు కొనసాగుతుండటంతో కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో సైతం బీజేపీ కూటమి సభ్యుల సహకారంతో ఎన్నికల ప్రచారం నిర్వహించేందుకు సిద్ధమైంది. టీడీపీ నుంచి నామినేషన్ దాఖలు చేసిన జనగామ నరసింహరావు పార్టీ అధిష్టాన పెద్దల సూచన మేరకు ఎన్నికల బరిలో నుంచి ఉపసంహరించుకున్నారు. పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు సూచనల మేరకు కంటోన్మెంట్ నియోజకవర్గంలో బీజేపీ అభ్యర్థి వంశతిలక్తో కలిసి ఎన్నికల ప్రచారాన్ని కొనసాగిస్తున్నట్లు తెలిపారు. కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్ పూటకో పార్టీ మారుతూ చరిత్ర సృష్టిస్తారంటూ విమర్శించారు.
పార్టీ పెద్దలందరూ పిలిచి సంజాయించి బీజేపీకి మద్దతు పలకాలని నన్ను ఈ రోజు విత్డ్రా చేయించి నేను మాత్రం బీజేపీకి మద్దతుగా పలుకుతున్నాను.
గత ఎన్నికల్లో టీడీపీ మద్దతుతోనే బీజేపీకి 42,000 ఓట్లు పడ్డాయని మరో సీనియర్ నాయకుడు మధుసూదన్ రావు తెలియజేశారు.
సొంత ఓట్లు వచ్చినాయని అది అపోహ మాత్రమే. ఆయన 2018లో కూడా ఇదే బీజేపీ పార్టీ నుంచి పోటీ చేసిండు. ఆయన కేవలం 13,000 ఓట్లు చిల్లర వచ్చినాయి.
తమ పూర్తి మద్దతు టిఎన్ వంశతిలక్కు ఉంటుందని కంటోన్మెంట్ టీడీపీ శ్రేణులంతా కలిసికట్టుగా టిఎన్ వంశతిలక్ గెలుపుకు కృషి చేయాలని డిఆర్ శ్రీనివాస్ సూచించారు. మహేంద్ర హిల్స్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో టీడీపీ నాయకులు అనురాధతో పాటు పలువురు పాల్గొన్నారు.
నాకు గత కొన్ని సంవత్సరాల నుంచి బీజేపీ తెలుగుదేశం పార్టీ పొత్తు వల్లనే, వాజ్పేయి అప్పటి నుంచి మాకు బీజేపీ తెలుగుదేశం పొత్తు వల్లనే ఈరోజు బీజేపీ కూడా ఈ స్థాయి నుంచి ఈ స్థాయికి ఎదిగిందని మేము అనుకుంటున్నాము.
ఎన్నికల బరిలో నుండి ఉపసంహరించుకున్న నర్సింగ్రావుకు బీజేపీ అభ్యర్థి టిఎన్ వంశతిలక్ కృతజ్ఞతలు తెలిపారు. అందరూ కలిసికట్టుగా బీజేపీ గెలుపు కొరకు కృషి చేయాలని కోరారు. ఓటు ట్రాన్స్ఫర్ ఎంతో ముఖ్యమని, టీడీపీ ఓటర్లు బీజేపీకి మద్దతుగా నిలవాలని కోరారు. టీడీపీతో తన కుటుంబానికి సత్సంబంధం ఉందని, ఈ విధంగా తనకు టీడీపీ కుటుంబ సభ్యులు సపోర్టుగా నిలవడం తన అదృష్టమని వంశతిలక్ అన్నారు. అందరూ కలిసి పోరాడితే గెలుపు మనదేనని ఆయన అన్నారు.
ఆ గెలుపు కోసం మనమందరం కలిసి కృషి చేద్దాం. ఇది అందరి గెలుపు అవుతుంది, కేవలం ఒక పార్టీ పరంగా గెలుపు కాదు. మనమందరం ఖచ్చితంగా కలిసి పోరాడితే తప్పకుండా ఈ గెలుపు మనదవుతుంది. కాబట్టి మనం
ఎన్నికలకు సమయం సమీపిస్తుండటంతో ప్రచారంలో వేగం పెంచేలా బీజేపీ సిద్ధమైంది. మేజార్టీతో గెలుపొందడమే లక్ష్యంగా పెట్టుకున్న బీజేపీ అభ్యర్థి అన్ని వర్గాల ప్రజల మద్దతు కోరుతూ ముందుకు సాగుతున్నారు. కంటోన్మెంట్లో ప్రచార రథాలను వాడవాడలా తిప్పి బీజేపీ బలాన్ని మరింతగా పెంచుకోవడమే లక్ష్యంగా పెట్టుకున్నారు. సాయన్న అమర్ రహే అంటూ ఆ ప్రాంతం మారుమ్రోగింది. తమ జీవితాల్లో వెలుగులు నింపిన సాయన్నను గుర్తు చేసుకుంటూ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న బీఆర్ఎస్ అభ్యర్థిని నివేదితకు మంగళహారతులతో స్వాగతం పలికారు. మహిళలు ఒక్కొక్కరు ఆప్యాయంగా నివేదితను ఆలింగనం చేసుకుంటూ నీకు మేము తోడున్నామంటూ భరోసా కల్పించారు. తండ్రి విగ్రహాన్ని చూసి నివేదిత బోరున విలపించారు. కంటోన్మెంట్ నియోజకవర్గం రెండో వార్డు టీఆర్ఎస్ కు పట్టున్న ప్రాంతంగా నిలిచింది. స్థానికంగా బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ బీఆర్ఎస్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. కంటోన్మెంట్ రెండో వార్డు ప్రజలతో దివంగత ఎమ్మెల్యే సాయన్నకు విడదీయరాని అనుబంధం ఉంది. రెండో వార్డులో అభివృద్ధి పనులు జోరుగా నిర్వహించడంతో పాటు పూరి గుడిసెలో ఉంటున్న వారికి డబుల్ బెడ్రూమ్ ఇళ్ల నిర్మాణాలు చేపట్టి సాయన్న వారి గుండెలో చెరగని ముద్ర వేసుకున్నారు. టిఎన్ శ్రీనివాస్ సైతం రెండో వార్డులో కావలసిన అభివృద్ధి పనులను సాయన్న ద్వారా పూర్తి చేసుకుని తన ప్రత్యేక గుర్తింపును తెచ్చుకోగలిగారు. సాయన్న హఠాన్ మరణం అనంతరం మొదటి కాంస్య విగ్రహాన్ని సైతం డబుల్ బెడ్రూమ్ ఇళ్ల వద్ద లబ్ధిదారులు ఏర్పాటు చేసి అభిమానాన్ని చాటుకున్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆదివారం రాత్రి రెండో వార్డులో బీఆర్ఎస్ అభ్యర్థిని నివేదిత బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాసుల ఆధ్వర్యంలో నిర్వహించారు. అడుగడుగునా రెండో వార్డు ప్రజలు నివేదితకు ఘన స్వాగతం పలికారు. సిల్వర్ కాంపౌండ్, 105 గల్లీ, కృష్ణానగర్, కట్టమైసమ్మ తదితర ప్రాంతాల మీదుగా ఎన్నికల ప్రచారం కొనసాగింది. కారు గుర్తుకే మీ ఓటు అంటూ జోరుగా ప్రచారాన్ని కొనసాగించారు. సిల్వర్ కాంపౌండ్ వద్ద ఉన్న తండ్రి కాంస్య విగ్రహాన్ని చూసి నివేదిత భావోద్వేగంతో కంటతడి పెట్టారు. తన తండ్రి ఆశయాలను నెరవేర్చేలా రాజకీయాల్లోకి రావడం జరిగిందని, ఉప ఎన్నికల్లో తనను గెలిపించాలని నివేదిత కోరారు. రెండో వార్డు బీఆర్ఎస్ కు పెట్టింది పేరు. టిఎన్ శ్రీనివాస్ బీఆర్ఎస్ క్యాడర్ ను బలంగా తీర్చిదిద్దారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో సైతం భారీ మెజార్టీతో రెండో వార్డు ప్రత్యేకతను టిఎన్ శ్రీనివాస్ చాటుకున్నారు. ఉప ఎన్నికల్లో సైతం మరోసారి రెండో వార్డులో భారీ మెజార్టీ అందించడమే లక్ష్యంగా ఎన్నికల ప్రచార బాధ్యతలను స్వీకరించి విజయవంతంగా నిర్వహిస్తున్నారు. ప్రచారంలో పాల్గొన్న నివేదితకు అడుగడుగునా బ్రహ్మరథం పడుతుండటంతో గెలుపుపై ధీమాతో ఉన్నారు. వార్డు అధ్యక్షుడు కుమార్ ముద్ర, సీనియర్ నాయకులు ఆంజనేయులు, దేవులపల్లి శ్రీనివాస్ తో పాటు పలువురు నివేదిత వెంట ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు.
మడ్ఫోర్ట్ గుడిసె వాసులు అంటే ఆయనకు ఎక్కడ లేని అభిమానం. నిరుపేదలే ఎక్కువగా ఉన్న మడ్ఫోర్ట్ వాసుల ఇళ్ల పట్టాల కొరకు కృషి చేశారు. గుడిసె వాసులకు కావాల్సిన మౌలిక సదుపాయాల కొరకు సొంత డబ్బులను వెచ్చించి డ్రైనేజీ పనులతో పాటు మరుగుదొడ్ల నిర్మాణాలను చేపట్టారు. దీంతో శ్రీ గణేష్ అంటే అక్కడ నివసించే వారికి సైతం అభిమానం ఎక్కువే. ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న శ్రీ గణేష్ కు మడ్ఫోర్ట్ గుడిసె వాసులు అడుగడుగునా బ్రహ్మరథం పట్టారు. ప్రతి ఇంటికి వెళ్లి కాంగ్రెస్ కరపత్రాన్ని శ్రీ గణేష్ అందజేశారు. మడ్ఫోర్ట్ పరిస్థితులు మారాలంటే కాంగ్రెస్ అభ్యర్థి గెలవాలని శ్రీ గణేష్ అన్నారు. ఈసారి ఖచ్చితంగా తన గెలుపు తథ్యమని శ్రీ గణేష్ ధీమా వ్యక్తం చేశారు. తాను చేసిన సేవా కార్యక్రమాలు ప్రజల్లో సుస్థిరంగా నిలిచిపోయాయని శ్రీ గణేష్ అన్నారు.
బయటికి తీస్తామంటావా? మీకు మీరు కష్టాలు ఉండండి, నేనేమో ఏం చేయలేని బాధపడండి. అమ్మా కాంగ్రెస్ చేయండి. ఏమమ్మా?
ఆ ఇద్దరు మిత్రులు ఒక్కటయ్యారు. గెలుపు కోసం ఆ ఇద్దరు లష్కర్ నేతలు కలిసి ప్రచారంలో దూసుకుపోతున్నారు. ఒక్క ఛాన్స్ ప్లీజ్ అంటూ పజ్జన్న ముందు సాగగా మన అభ్యర్థి గెలిస్తేనే అభివృద్ధి పరుగులు తీస్తుందంటూ తలసాని తెలియజేశారు. సికింద్రాబాద్ పార్లమెంట్ పరిధిలోని సనత్ నగర్ బీఆర్ఎస్ పార్టీ ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించింది. మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని అధ్యక్షతన పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి పద్మారావు సారథ్యంలో స్థానిక కార్పొరేటర్ కొలన్ లక్ష్మీ బాలరెడ్డి సారథ్యంలో ఎన్నికల ప్రచారం సాగగా తన నియోజకవర్గంలో కొనసాగుతున్న ఎన్నికల ప్రచారానికి భారీగా గులాబీ శ్రేణులను సమకూర్చడంతో పాటు విజయయాత్రను తలపించేలా ప్రచారాన్ని తలసాని కొనసాగించారు. కేంద్ర మంత్రిగా ఉన్న కిషన్ రెడ్డి సికింద్రాబాద్కు ఏం చేసింది లేదని, ఈసారి తనకు అవకాశం ఇచ్చి గెలిపిస్తే అభివృద్ధి చేసే బాధ్యత తనదంటూ పద్మారావు తెలియజేశారు. ప్రచారంలో సనత్ నగర్, అమీర్పేట్ డివిజన్ బీఆర్ఎస్ అధ్యక్షులు కొలన్ బాలరెడ్డి, హనుమంతరావు, నాయకులు ఖలీల్, సురేష్ గౌడ్, కరీంలాలా, ఫజిల్, నోమాన్, పి శేఖర్, రాజేష్ ముదిరాజ్, అశోక్ యాదవ్, శ్రీహరి, భూపాల్ రెడ్డి, ఆకులరాజు, కుమార్, వనం శ్రీనివాస్, శాంసన్, జమీర్, పుష్పలత, సరితా గౌడ్తో పాటు పలువురు పాల్గొన్నారు. ఇక్కడ నేనే అక్కడ నేనే అన్నట్టుగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు బద్రీనాథ్ యాదవ్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల గెలుపు కొరకు ఎన్నికల ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. కంటోన్మెంట్ మారేడుపల్లికి చెందిన బద్రీనాథ్ యాదవ్ కంటోన్మెంట్ నియోజకవర్గంతో పాటు సికింద్రాబాద్ పార్లమెంటు నియోజకవర్గంతో కాంగ్రెస్ అభ్యర్థులకు మద్దతుగా ఎన్నికల ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. సోమవారం మోండా డివిజన్ మార్కెట్లో సికింద్రాబాద్ కాంగ్రెస్ అభ్యర్థి దానం నాగేందర్తో కలిసి ఎన్నికల ప్రచారాన్ని కొనసాగించారు. కాంగ్రెస్ కు ఓటు వేసి దానం నాగేందర్ ను గెలిపించాలని కోరారు. అడుగడుగునా ప్రజల నుండి మంచి స్పందన వస్తుందని, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి భారీ మెజార్టీతో గెలుపొందుతారని బద్రీనాథ్ యాదవ్ ధీమా వ్యక్తం చేశారు. ఆదయనగర్, మారుతి వీధి, ఠకారా బస్తీ తదితర ప్రాంతాల్లో బద్రీనాథ్ యాదవ్ సారథ్యంలో ఎన్నికల ప్రచారం జోరుగా కొనసాగింది. ఓటర్ వెరిఫికేషన్ తో పాటు ప్రతి ఇంటి మహిళామణులకు బొట్టు పెట్టి మీ విలువైన ఓటు హక్కును వినియోగించుకోవాలంటూ ఆహ్వానం పలకడంతో పాటు ఈసారి బీజేపీ పార్టీ అభ్యర్థులను ఓటు వేసి గెలిపించిందంటూ ఎన్నికల ప్రచారాన్ని మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ నిర్వహించారు.
కంటోన్మెంట్ మోండా డివిజన్లో బూత్ కమిటీలతో సమావేశం నిర్వహించడంతో పాటు ఓటర్ వెరిఫికేషన్ నిర్వహించారు. పనిలో పనిగా ప్రతి ఇంటి తలుపు తట్టి మహిళా మనులకు బొట్టు పెట్టి ఈసారి బీజేపీ పార్టీ అభ్యర్థులను ఎంపీగా ఈటల రాజేందర్, ఎమ్మెల్యేగా వంశధులకు గెలిపించాలంటూ కరపత్రాలను పంపిణీ చేసి విజ్ఞప్తి చేశారు. ఎంపీ ఎన్నికలతో పాటు ఈసారి ఉప ఎన్నికలు జరుగుతాయని వారికి తెలియజెప్పడంతో పాటు 2 ఓట్లు కూడా బీజేపీ పార్టీ అభ్యర్థులకు వేసి గెలిపించాలంటూ ప్రజానికాన్ని కోరారు.
అంటే ప్రధానమంత్రి కావాలంటే వీళ్ళ కోటేయాలి అంతే కదా.
కళాకారుల ఆటపాటలు, చేతిలో కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీ పథకాల కరపత్రాలతో జోరుగా ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. వ్యాపార సముదాయాలతో పాటు ఇంటింటికి వెళ్లి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించాలంటూ కరపత్రాలను అందజేశారు. కంటోన్మెంట్ 8వ వార్డు రిసాల్ బజార్, సైనిక్ బజార్, ఖాలాసిగూడ, ఆదర్శ్ నగరంలో బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ కదిరవన్ సారథ్యంలో ఎన్నికల ప్రచారాన్ని కొనసాగించారు. మల్కాజ్గిరి పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి పట్నం సునీతా మహేందర్ రెడ్డి, కంటోన్మెంట్ అసెంబ్లీ కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్ల గెలిపే లక్ష్యంగా జోరుగా ఎన్నికల ప్రచారాన్ని కొనసాగించారు. పెద్ద ఎత్తున పార్టీ శ్రేణులు పాల్గొని చేయి గుర్తుకు మీ ఓటు అంటూ ప్రచారాన్ని కొనసాగించారు. 8వ వార్డులో పట్టున్న కదిరవన్ ప్రతి వ్యాపారిని పలకరిస్తూ ఇంటింటికి వెళ్లి కాంగ్రెస్ పార్టీ కరపత్రాలను అందజేసి చెయ్యి గుర్తుకు ఓటు వేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో నందుగౌడ్, రాము, శ్యాము, మహేష్, శ్రీధర్, రాజేష్, కిషోర్ తదితరులు పాల్గొన్నారు. పగలు రాత్రి తేడా లేకుండా తమ బీఆర్ఎస్ అభ్యర్థి నివేదిత గెలిపే లక్ష్యంగా ప్యారసాని దంపతులు ముందుకు సాగుతున్నారు. కంటోన్మెంట్ 7వ వార్డులో వరుస సమావేశాలతో పాటు ప్రచారాలతో బోర్డు మాజీ సభ్యుడు ప్యారసాని భాగ్యశ్రీ, శ్యామ్ కుమార్ దంపతులు ముందుకు సాగుతున్నారు. కంటోన్మెంట్ 7వ వార్డులో ఆదివారం రాత్రి సమయంలో కాలనీ అధ్యక్షులతో సమావేశం నిర్వహించారు. 7వ వార్డులో Durga Vihar, IOB, Banjaranagar, Jupiter, Jai Bharat, Surya, Aruna, SP Vanitha, Ravi, SBH, Alankrita colony అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శులు, మెంబర్లతో సమావేశాన్ని నిర్వహించగా సమావేశానికి బీఆర్ఎస్ పార్టీ ఉప ఎన్నికల ఇన్ఛార్జ్ రావుల శ్రీధర్ రెడ్డి పాల్గొని ఈసారి బీఆర్ఎస్ అభ్యర్థి నివేదితకు ఓటు వేసి గెలిపించాలంటూ విజ్ఞప్తి చేశారు. ఇక ఉదయాన్నే పారసాని దంపతులు నివేదిత గెలుపు కొరకు ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. నాగదేవత టెంపుల్, సెంట్రల్ బట్టీలతో పాటు పలు ప్రాంతాలను కలుపుతూ పాదయాత్రలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈసారి భారీ మెజార్టీతో నివేదితను గెలిపించాలంటూ ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. ప్రచారంలో శకుంతల సురేష్ తో పాటు పలువురు పాల్గొన్నారు. బానుడి బగబగతో తన పర్యటనను కొనసాగిస్తూ ఎన్నికలే కాదు ప్రజా సమస్యలే ముఖ్యమంటూ ఆ నాయకుడు ముందుకు సాగారు. స్థానికంగా ఉన్న నామినేటెడ్ మెంబర్ రామకృష్ణ ఇంతవరకు సొంత ప్రాంతంలో చేసింది ఏమీ లేదంటూ విమర్శించడంతో పాటు అభివృద్ధి జరగలేదంటూ ప్రముఖ సోషల్ వర్కర్ తేలుకుంట సతీష్ కుమార్ గుప్తా ఆరోపించారు. కంటోన్మెంట్ 5వ వార్డులోని మహేంద్ర హిల్స్ లో తేలుకుంట సతీష్ కుమార్ గుప్తా పర్యటన చేపట్టడంతో పాటు త్రిమూర్తి కాలనీలో ఉన్న సమస్యలను స్థానికులను అడిగి తెలుసుకున్నారు. మంచినీరు, పార్కులో శుభ్రత, విద్యుత్ అంతరాయాలు, వీధి దీపాల వంటి పలు సమస్యలు తెలియజేయగా పలు సమస్యలను సీఈఓ మధుకర్ నాయక్ తో పాటు విద్యుత్ అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరిస్తానంటూ ఆయన హామీ ఇచ్చారు.
కంటోన్మెంట్ 5వ వార్డులో బీజేపీ సీనియర్ నాయకుడు సామల సత్రెడ్డి ఆధ్వర్యంలో బీజేపీ అభ్యర్థుల గెలిపే లక్ష్యంగా ఎన్నికల ప్రచారాన్ని జోరుగా కొనసాగిస్తున్నారు. బీజేపీ కండువాలు మెడలో వేసుకుని తలపై కాషాయ టోపీ ధరించి జై బీజేపీ నినాదాలతో ఆ ప్రాంతాన్ని మారుమ్రోగిస్తూ ఎన్నికల ప్రచారాన్ని కొనసాగించారు. మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి ఈటల రాజేందర్, కంటోన్మెంట్ అసెంబ్లీ బీజేపీ అభ్యర్థి టిఎన్ వంశతిలకల గెలిపే లక్ష్యంగా బీజేపీకి ఓటు వేయాలని జోరుగా ప్రచారాన్ని చేపట్టారు. ఇంటింటికి వెళ్లి బీజేపీ కరపత్రాలను అందజేసి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ చేసిన అభివృద్ధిని తెలియజేశారు. సీనియర్ నాయకుడు మాచర్ల శ్రీను, బన్నప్ప, రాజు, శివ, లక్ష్మణులతో పాటు సీనియర్ నాయకులు పాల్గొన్నారు. చెట్ల కింద సమావేశాలు, ప్రచార రథాలతో వెళ్లి కారు గుర్తుకు ఓటు వేయాలంటూ ఓటర్లకు విజ్ఞప్తి చేస్తూ బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు కెబి శంకర్రావు 7వ వార్డులో జోరుగా ఎన్నికల ప్రచారాన్ని కొనసాగించారు. మల్కాజ్గిరి పార్లమెంట్ బీఆర్ఎస్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డితో పాటు కంటోన్మెంట్ అసెంబ్లీ అభ్యర్థి నివేదిత గెలుపు కొరకు ఇంటింటికి వెళ్లి కారు గుర్తుకు ఓటు వేయాలంటూ కరపత్రాలను అందజేస్తూ ప్రచారాన్ని కెబి శంకర్రావు కొనసాగించారు. తన టీం సభ్యులతో కలిసి గత ప్రభుత్వం చేసిన అభివృద్ధిని చాటి చెప్తూ కారు గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కెబి శంకర్రావు కోరారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులతో పాటు పలువురు పాల్గొన్నారు. కంటోన్మెంట్ 7వ వార్డులో కాంగ్రెస్ పార్టీ నాయకురాలు నాగినేని సరిత ఎన్నికల ప్రచారాన్ని కొనసాగించారు. పార్టీ శ్రేణులతో కలిసి ఇంటింటికి వెళ్లి కాంగ్రెస్ పార్టీ కరపత్రాలను అందజేశారు. ప్రభుత్వం ప్రవేశపెట్టిన 6 గ్యారంటీ పథకాలను తెలియజేస్తూ హస్తం గుర్తుకు ఓటు వేసి శ్రీ గణేష్ ను గెలిపించాలని కోరారు. మల్కాజ్గిరి పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి పట్నం సునీతా మహేందర్ రెడ్డి, కంటోన్మెంట్ అసెంబ్లీ అభ్యర్థి శ్రీ గణేష్ల గెలుపు ఖాయమని నాగినేని సరిత ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పాల్గొన్నారు. కంటోన్మెంట్ 5వ వార్డు సంజీవయ్య నగర్లో కాంగ్రెస్ పార్టీ నాయకుడు మారేడుపల్లి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థాన ధర్మకర్త నాగేంద్ర యాదవ్ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారాన్ని ఆదివారం నిర్వహించారు. శ్రీ గణేష్ పాల్గొని ఇంటింటికి వెళ్లి కాంగ్రెస్ కరపత్రాలను అందజేశారు. అసెంబ్లీ ఎన్నికల్లో చెయ్యి గుర్తుకు ఓటు వేసి తనను భారీ మేజర్తో గెలిపించాలని కోరారు. బీఆర్ఎస్ యూత్ నాయకుడు టింకు గౌడ్ జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. పార్టీ శ్రేణులతో పాటు అభిమానులు టింకు గౌడ్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. తన రాజకీయ గురువైన మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డికి టింకు గౌడ్ కలిశారు. ఈ సందర్భంగా టింకు గౌడ్ మెడలో శాలువా వేసి పుట్టినరోజు శుభాకాంక్షలను మల్లారెడ్డి తెలిపారు. ప్రతి సంవత్సరం తన జన్మదిన వేడుకలను మల్లారెడ్డి సమక్షంలో నిర్వహించుకోవడం జరుగుతుందని, మల్లారెడ్డి ఆశీర్వాదాలు ఎల్లవెల్లలా తనపై ఉండాలని కోరుకోవడం జరుగుతుందని టింకు గౌడ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో సులేమాన్, సాయి మహేందర్, నిధి విశాల్తో పాటు పలువురు పాల్గొన్నారు. ఈ బులెటిన్ సమర్పించిన వారు SPR groups of educational institutes. Nursery నుండి డిగ్రీ వరకు మీ పిల్లల బంగారు భవిష్యత్తుకై సంప్రదించండి. బోయిన్పల్లి, పవన్ విహార్ కాలనీ, సికింద్రాబాద్.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.